మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా ప్రతినిధులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు పేరు పేరున నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా రోజుల తర్వాత, దాదాపు వన్ ఇయర్ అవుతుంది ఇలాంటి ఫంక్షన్లు వెళ్ళక, చూడక, చేసుకోక. ఈరోజు ఫస్ట్ లుక్ లాంచ్ జరగడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. హృదయకాలేయం, సింగం వన్ టూ త్రీ, వైరస్, కొబ్బరిమట్ట సినిమాల తర్వాత నా ఐదో చిత్రం bazar rowdy. Bazar rowdy చిత్రంలో గురుగారు నాగినేడు గారు, షిండే గారు, పృథ్వీ బాబాయ్, కరట కళ్యాణ్ గారు, ఇంకా కొంతమంది ఆర్టిస్టులు నా ఒక చిన్న నటుడి పక్కన చేయడం అనేది నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్లకు, ప్రొడ్యూసర్ గారికి నేను పేరు పేరున చేతులెత్తి పాదాభివందనం నమస్కారం చేసుకుంటున్నాను. నాలుగు నాలుగు సినిమాలను ఆదరించిన మీ అందరూ త్వరలో మీ ముందుకు రాబోతున్న బజార్ రౌడీ సినిమాను కూడా ఎప్పటిలాగే నాకు సపోర్ట్ చేసినట్టుగా మీడియా వాళ్ళు ప్రతి సినిమాను నా హృదయకాలేయం దగ్గర నుంచి ఒక సొంత బిడ్డలా నన్ను చూస్తూ ప్రమోట్ చేస్తున్నారు. అదే ప్రేమను ఎక్కడ తగ్గకుండా బజార్ రౌడీ సినిమా కూడా అందించాలని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సదా మీ ప్రేమకు బానిస సంపూర్ణేష్ బాబు. Thank you.
సంపూర్ణేష్ గారు, ఒక్క చిన్న మాట.
అది డైరెక్టర్ గారు అంటే కొన్ని సీన్లు చేసేటప్పుడు భయ్యా ఇలా ఉండాలి ఇలా ఉండాలి అన్నాడు. అదంతా డైరెక్టర్ గారు చేయించిందండి. Thank you, thank you అండి.